హాయ్ ఫ్రెండ్స్, మనకి అగ్నివీర్ ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ర్యాలీ ఏదైతే ఉందని చెప్పాను కదా. సో ర్యాలీ వచ్చేసి మనకి ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళకి మాత్రము మనకు మేల్ క్యాండిడేట్స్ అయితే August twenty seventh twenty eighth date కి ఉండడం జరుగుతుంది. మీరు ట్వంటీ సిక్స్త్ రోజు ఈవినింగ్ అక్కడ రిపోర్ట్ అయితే చేయాలి. ఫీమేల్ క్యాండిడేట్స్ కి అయితే మేము September fifth date sixth date ఉంటుంది. ఏదైతే మన ఫోర్త్ రోజు ఈవినింగ్ అక్కడికి వెళ్తే మనము ఫిఫ్త్ డేట్ ఎర్లీ మార్నింగ్ మనకి స్టార్ట్ అవుతుంది. ఏపీ అండ్ తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనకు వెళ్ళడానికి అవకాశం అయితే ఉండడం జరిగింది అన్నట్టు. దీని గురించి డీటెయిల్ గా వీడియో చేశాను. అయితే ఈ వీడియోలో వచ్చేసి మన డాక్యుమెంట్స్ ఏమేమి రెడీగా చేసుకొని పెట్టుకోవాలి, డైరెక్ట్ వెళ్లాల్సి ఉంటది కాబట్టి ఎటువంటి అప్లికేషన్ అనేది లేదు, మళ్ళీ చెప్పింది మళ్ళీ డౌట్ అడగకూడదు. ఓకే, సో డాక్యుమెంట్స్ ఏమేమి తీసుకెళ్ళాలో నేను చెప్తాను. అయితే మీకు ఇంకొక డౌట్ అయితే ఉంటది, ఇప్పుడైతే రిక్రూట్మెంట్ ర్యాలీ వేరు, ఇప్పుడు ఆల్రెడీ అప్లికేషన్ చేసుకునేటువంటి ఇంటేక్ అనేది అది వేరు అన్నట్టు. సో అదేమో ఆన్లైన్ అప్లికేషన్ చేసుకొని మనం ఫస్ట్ ఎగ్జామినేషన్ రాస్తాము, ఆన్లైన్ ఎగ్జామినేషన్. కొద్ది రోజుల తర్వాత మనకి రిజల్ట్ వస్తుంది, అప్పుడు రన్నింగ్ సెలెక్ట్ అయిన వాళ్ళు రన్నింగ్ పిలుస్తారు, అది వేరు. రిక్రూట్మెంట్ ర్యాలీ అంటే ఏంటంటే మనం డైరెక్ట్ డాక్యుమెంట్స్ తీసుకొని అక్కడికి వెళ్తాము. వెళ్ళిన తర్వాత వీళ్ళు ఫస్ట్ మనకి రన్నింగ్ కండక్ట్ చేస్తారు. రన్నింగ్ లో సెలెక్ట్ అయిన వాళ్ళని వెంటనే ఎగ్జామ్ పెడతారు అదే రోజు. అలా టూ డేస్ ప్రొసీజర్ అయితే ఉంటుంది అన్నట్టు. ఎక్కడ ఉంటుందంటే చెన్నై, తమిళనాడులోని చెన్నై, మనకి ఇక్కడ తాంబారంలో ఎయిత్ ఎయిర్మెన్ స్టేషన్ లో ఉంటుందని చెప్పేసి మనం డిస్కస్ చేసినాం. ఇది లొకేషన్ కూడా మీ స్క్రీన్ పైన డిస్ప్లే ఇస్తాను. ఇక్కడ విషయం గుర్తుపెట్టుకోండి, డాక్యుమెంట్స్ లిస్ట్ వైజ్ గా చెప్తాను. నేను చెప్పేటువంటి ఈ టెన్ డాక్యుమెంట్స్ అనేది మీ దగ్గర ఉంటే ఎట్టి పరిస్థితుల్లో ప్రాబ్లం ఏం కాదు. అంత దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ రిస్క్ అనేది తీసుకోకూడదు. ఓకే, ఫస్ట్ థింగ్ మనకి ఐడి ప్రూఫ్ ఆధార్ కార్డ్ అయితే ఉండాలి. మీ టెన్త్ మేము ఎలా ఉన్నా యాజ్ it is అలానే ఉండాలి, ఎటువంటి మిస్టేక్స్ అయితే ఉండకూడదు. సెకండ్ వన్ వచ్చేసి మీకు టెన్త్ ఒరిజినల్ మేము అయితే ఉండాలి, అన్ని ఒరిజినల్సే ఉండాలి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి టెన్త్ ఒరిజినల్ మెమోతో పాటు ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ అయితే ఉండాల్సి ఉంటుంది. లేదా మీరు డిప్లొమా చేస్తే డిప్లొమా ఉండాలి, వొకేషనల్ పెడితే వొకేషనల్ ఉండాలి, టెన్త్ తో పాటు ఇవన్నీ ఉండాలి. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి మీరు క్యాస్ట్ అయితే ఉండాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా క్యాస్ట్ వచ్చేసి బీసీ వాళ్ళకైతే ఓబీసీ సర్టిఫికేట్ మ్యాండేటరీగా ఉండాలి, ఏదైతే ఓసీ వాళ్ళైతే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే ఉండాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఏపీ అయినా తెలంగాణ అయినా ఎవరైనా కానీ హండ్రెడ్ పర్సెంట్ రెసిడెన్స్ సర్టిఫికేట్ అయితే కావాలి. నేటివ్ ఏదైతే డొమికల్ సర్టిఫికేట్ అంటే మనం రెసిడెన్స్ సర్టిఫికేట్ అంటే డొమికల్ సర్టిఫికేట్. ఏపీ వాళ్ళకి మనకి రెసిడెన్స్ సర్టిఫికేట్ ఇవ్వట్లేదు కాబట్టి మీరు మాన్యువల్ మాన్యువల్ గా చేయించుకోవాలి. డొమికల్ సర్టిఫికేట్ అనేది మాన్యువల్ గా చేయించుకోవాలి, ప్లస్ క్యాస్ట్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది అన్నట్టు. ఇది క్లియర్ గా గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పాస్పోర్ట్స్ అయితే కావాల్సి ఉంటుంది అన్నట్టు. పాస్పోర్ట్స్ వచ్చేసి ఓవరాల్ గా ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మధ్యలో తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అన్ని కూడా ఒకే విధంగా అయితే ఉండాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మీకు కనుక ఎవరికైనా ఎన్సీసీ కానీ స్పోర్ట్స్ సర్టిఫికేట్ కానీ ఉంటే ఖచ్చితంగా అవి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేయండి. ఓకే, హండ్రెడ్ పర్సెంట్ అవి అయితే మీరు తీసుకెళ్తే మీకు ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉంటాయి, ఎక్కువగా తొందరగా సెలెక్ట్ చేసి కొన్ని ఛాన్సెస్ అయితే అవతల వాళ్ళకంటే మీకు ఫస్ట్ ప్రియారిటీ అయితే ఇస్తారు అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ కంటే బిలో ఎవరైతే ఉంటారో వాళ్ళకి పేరెంట్ కన్సెంట్ ఫామ్ అయితే కావాలి. పేరెంట్ కన్సెంట్ ఫామ్ అనేది మనకి నోటిఫికేషన్ లో మెన్షన్ చేశారు. మీరు యూఎఫ్జే యూఎస్ డాట్ కామ్ అనే ఏదైతే మన క్రోమ్ బ్రౌజర్ లో గూగుల్ కానీ సెర్చ్ చేసినట్లయితే మీకు అక్కడ క్లియర్ గా అయితే మనకు ఏదైతే అగ్నివీర్ ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ర్యాలీ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి చివరి వరకు వెళ్తే నోటిఫికేషన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు పీడిఎఫ్ ఉంటుంది. ఆ పీడిఎఫ్ లో మీకు పేరెంట్ కన్సెంట్ ఫామ్ ఉంటుంది. యాజ్ it is అది కాపీ చేసుకొని ఆ వర్డ్ లో కాపీ చేయించుకోండి. మీ దగ్గరలో నెట్ సెంటర్ ఎక్కడైనా ఉంటే ఆ ఒక పేజ్ లో ఒక ఏ ఫోర్ సైజ్ పేజ్ లో వస్తుంది. అక్కడ మనం అది ప్రింట్ తీసుకున్న తర్వాత మనం అక్కడ సైన్ పెట్టించుకోవాలి, మన పేరెంట్ తో సైన్ పెట్టించుకొని తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఎయిటీన్ ఇయర్స్ కంటే బిలో ఎవరైతే ఉంటారో వాళ్ళు అన్నట్టు. ఓకేనా, వాళ్ళకి అది కావాలి ఖచ్చితంగా.
కాబట్టి మాక్సిమం ఇవి ట్రై చేయండి. ఇప్పుడు నేను చెప్పినటువంటి టెన్ డాక్యుమెంట్స్ అనేది ఖచ్చితంగా మీ దగ్గర అయితే ఉండాలి. అలా ఉంటే మాత్రం మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మేజర్ గా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ రెసిడెన్స్ అనేది మ్యాండేటరీ ఉంటుంది. ఓకే, అండ్ పాస్పోర్ట్స్ అనేది ఇప్పుడు నేను చెప్పిన ఒరిజినల్ సర్టిఫికేట్ అందరికీ ఉండాల్సింది. నా కాలేజ్లో ఉన్న సర్టిఫికేట్స్ కష్టం కావాలా అనేది ఇట్లాంటి అడగకూడదు. అండ్ ప్రతి ఒక్క సర్టిఫికేట్ కూడా ప్రతి ఒక్కటి కూడా సో ఒక సెట్ వైజ్ గా పెట్టుకోండి. అన్ని ఒక one by one one by one ఒక సెట్ వైజ్ గా పెట్టుకోండి. అలా త్రీ సెట్స్ తీసుకెళ్ళండి, మీకే తర్వాత ఉపయోగపడుతుంది అన్నట్టు. ఎందుకు చెప్పాను ఏంటి అనేది తర్వాత తెలుస్తుంది. ఓకేనా, మీకు సెలెక్ట్ అయితే కావాల్సి ఉంటుంది అన్నట్టు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు అయితే రెడీ అయితే పెట్టేసుకోండి. ఇంకా ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే కాంటాక్ట్ అవ్వండి. సో ఫర్దర్ గా డీటెయిల్స్ అన్ని కూడా డిస్కస్ చేద్దాం. Okay, thank you friends, thank for watching, all the best and Jai Hind.